హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మన topic channels of distribution. Channels of distribution అంటే ఒక ప్రొడక్ట్ మ్యానుఫ్యాక్చర్ దగ్గర తయారయ్యి అది ఎండ్ యూజర్కి వచ్చేలాగా, అంటే కన్జ్యూమర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చేటప్పుడు మధ్యలో ఏవైతే మీడియంస్ ఉన్నాయో వాటినే ఛానల్స్ ఆఫ్ డిస్ట్రిబ్యూషన్ అంటారు. ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్ ద్వారా తెలుసుకుందాం. సరే, ఒక ఎఫ్ఎంసీజీ ప్రొడక్ట్ అనుకుందాము. ఎఫ్ఎంసీజీ అంటే ఫాస్ట్ మూవింగ్ కన్జ్యూమర్ గూడ్స్. ఇందులో ఏమొస్తాయి? రోజు మనం యూస్ చేసే ఐటమ్స్ అన్నీ వస్తాయి. వీటిల్లో ఫర్ ఎగ్జాంపుల్ బిస్కెట్స్ అనుకున్నాం. బిస్కెట్స్ అనేవి మనకి ఫ్యాక్టరీ వచ్చేసరికి ఉత్తరప్రదేశ్లో ఉంది. ఉత్తరప్రదేశ్ దగ్గర నుండి ఎక్కడో కృష్ణా డిస్ట్రిక్ట్లో ఉన్న ఒక ఊరి పేరు అవనిగడ్డ, అవనిగడ్డకి వెళ్ళాలనుకోండి. సో ఇక్కడ ఉత్తరప్రదేశ్ దగ్గర నుండి డైరెక్ట్గా అవనిగడ్డకి పంపించలేరు కదా. సో ఇక్కడ కన్జ్యూమర్కి పంపించాలి అంటే మధ్యలో ఒక ఛానల్ అనేది ఏర్పాటు చేయాలి. ఛానల్ అంటే అది డిస్ట్రిబ్యూటర్ కావచ్చు, హోల్సేలర్ కావచ్చు, లేకపోతే సిఎండ్ఎఫ్ కావచ్చు, ఎవరన్నా సరే ఒక ఛానల్ అనేది ఉండాలి. ఈ ఛానల్ ద్వారా మనం సబ్ డివైడ్ చేస్తూ వస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ యూపీ దగ్గర నుండి ఆంధ్రప్రదేశ్లో ఉన్న విజయవాడకు వచ్చింది. విజయవాడలో వీళ్ళది సిఎండ్ఎఫ్ ఉంది. సిఎండ్ఎఫ్ అంటే క్యారీ అండ్ ఫార్వర్డ్ ఏజెన్సీ. వీళ్ళు ఏం చేస్తారంటే ఎటువంటి మార్జిన్స్ పెట్టుకోరు, ఇది కంపెనీనే ఆపరేట్ చేస్తుంది. కంపెనీ ఏం చేస్తుంది, స్టాక్ అంతా ఉత్తరప్రదేశ్ నుండి విజయవాడలో ఉన్న సిఎండ్ఎఫ్కి పంపిస్తుంది. ఈ సిఎండ్ఎఫ్ వాళ్ళు ఏం చేస్తారంటే దగ్గరలో ఉన్న విజయవాడలో వన్ టౌన్ వన్ టౌన్లో ఉన్న డిస్ట్రిబ్యూటర్కి పంపిస్తారు. అలాగే విజయవాడలోనే టూ టౌన్లో ఉన్న డిస్ట్రిబ్యూటర్కి పంపిస్తారు. ఇప్పుడు వన్ టౌన్లో డిస్ట్రిబ్యూటరు ఇటు నందిగామ, ఇటువైపు విస్సన్నపేట వీళ్ళల్లో ఉన్న హోల్సేలర్స్కి పంపిస్తారు. సో ఇటువైపు ఏం చేస్తారంటే విజయవాడ టూలో ఉన్న డిస్ట్రిబ్యూటరు కృష్ణా డిస్ట్రిక్ట్లో మచిలీపట్నం, అవనిగడ్డ ఈ ఏరియాస్కి చూస్తారనమాట. వీళ్ళెవరు? హోల్సేలర్స్. సో ఈ హోల్సేలర్స్ ఏం చేస్తారంటే దగ్గరలో ఉన్న రీటైల్ షాప్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఊర్లో చుట్టుపక్కల చిన్న చిన్న ఊర్లు ఉంటాయి కదా, వాళ్ళకి సప్లై చేస్తారు. వీళ్ళు ఇంకా డైరెక్ట్గా ఎండ్ యూజర్కి ఇస్తారు. సో ఒక ప్రోడక్ట్ ఎక్కడో యూపీలో మ్యానుఫ్యాక్చర్ అయ్యి ఇక్కడ ఎండ్ యూజర్ ఎక్కడో అవనిగడ్డ దూరంలో ఉన్న ఒక చిన్న పల్లెటూరుకి సప్లై చేయాలి అంటే డైరెక్ట్గా సప్లై చేయలేరు. ఈ ఛానల్ మొత్తాన్ని మనం ఛానల్ ఆఫ్ డిస్ట్రిబ్యూషన్ అంటాం. సో వీటిల్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు ఇప్పుడు చూసిన దాంట్లో? ఫస్ట్ది వచ్చేసరికి మ్యానుఫ్యాక్చరర్, ఆ తర్వాత క్యారీ అండ్ ఫార్వర్డ్, ఆ తర్వాత హో డిస్ట్రిబ్యూటర్, హోల్సేలర్, హోల్సేలర్ దగ్గర నుండి రీటైలర్, రీటైలర్ దగ్గర నుండి కన్జ్యూమర్, కన్జ్యూమర్ are customer. ఇప్పుడు రీటైలర్ అంటే మన ఇంటి దగ్గర చిన్న చిన్న షాప్స్ ఉంటాయి కదా అవి. హోల్సేలర్ అంటే ఇది చిన్న చిన్న టౌన్స్లో ఉంటాయి ఎక్కువగా. డిస్ట్రిబ్యూటర్ అంటే సిటీస్లో వస్తారు, మేజర్లీ సిటీస్లో ఉంటారు. క్యారీ అండ్ ఫార్వర్డ్ ఏంటంటే ఇది కూడా ఎక్కడైతే మనకి డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుండి ఒక మెయిన్ సప్లై పాయింట్ లాంటిది ఇది. సో వీళ్ళందరి మార్జిన్స్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పర్సంటేజ్ ఆఫ్ మార్జిన్లో ఆపరేట్, వన్ పర్సెంట్ ఇక్కడ ఒక వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, ఇక్కడ ఒక టూ పర్సెంట్. సో ఈ పర్సంటేజెస్ ఆఫ్ మార్జిన్లో ఆపరేట్ అవుతూ ఉంటాయి జనరల్గా. సో దీంట్లో మనకి ఏంటంటే ఇప్పుడు ఇన్ కేస్ ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ ఇలాంటి ఈ కామ్ బిజినెస్ ఉంటాయి కదా, వీళ్ళల్లో కూడా మెయిన్లీ డిస్ట్రిబ్యూటర్ ఉంటారు, లేకపోతే రీటైలర్ అయినా సప్లై చేసుకోవచ్చు. వీళ్ళు ఏంటంటే డైరెక్ట్గా డెలివరీ ఛార్జెస్ అదంతా ఛార్జ్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే డెలివరీ ఛార్జెస్ ఏమి ఉండవు, డైరెక్ట్గా ఇది కోర్ ఓల్డ్ ట్రెడిషనల్ మోడల్ అనమాట ఇదంతా. ఇది manufacturer, distributor, wholesaler, retailer, consumer. So ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క ఎఫ్ఎంసీజీ మాత్రం ఖచ్చితంగా ఈ టైప్ ఆఫ్ నెట్వర్క్నే ఫాలో అవుతుంది. ఇలా కాకుండా కొన్ని కంపెనీస్ ఉంటాయి డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్ సిఎండ్ఎఫ్ ఉంటుంది, సిఎండ్ఎఫ్ నుండి డైరెక్ట్గా రీటైలర్కి వెళ్ళిపోతుంది. కొన్ని సిఎండ్ఎఫ్ దగ్గర నుండి డైరెక్ట్గా రీటైలర్, రీటైలర్ దగ్గర నుండి కన్జ్యూమర్. మోస్ట్లీ పెయింట్ ఇండస్ట్రీస్ ఎన్నైతే ఉన్నాయో అవన్నీ ఇదే ఫాలో అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఏషియన్ పెయింట్స్ కానీ బర్జర్ పెయింట్స్ కానీ వీటికి ఏంటంటే డిపోస్ ఉంటాయి. డిపోస్ ఎక్కడెక్కడ అంటే విజయవాడ, తిరుపతి, కర్నూలు, కర్నూలు ఇంకోటి వచ్చేసరికి గుంటూరు, వైజాగ్. ఆల్మోస్ట్ ఏపీలో ఉన్న పార్ట్స్ అన్నీ టచ్ అయినాయి. విజయవాడ, మచిలీపట్నం, విజయవాడ, గుంటూరు ఈ టూ డిస్ట్రిక్ట్స్ దగ్గర నుండి గుంటూరు నుండి ప్రకాశము, అప్పర్ ప్రకాశము, చీరాల, బాపట్ల ఈ ఏరియా అంతా చూస్తారు. విజయవాడ నుండి మనకి అప్ టు రాజమండ్రి, విస్సన్నపేట, జగ్గయ్యపేట ఈ ఏరియా అంతా కవర్ అయిపోతుంది. వెస్ట్ గోదావరి అదంతా. వైజాగ్ నుండి అప్పర్ పార్ట్ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఆ తర్వాత అప్ టు ఈస్ట్ గోదావరి ఈ ఏరియా మొత్తం కవర్ అవుతుంది. కర్నూలులో కూడా అంతే సేమ్. కర్నూలు, తిరుపతి అయితే కడప, చిత్తూరు, తిరుపతి ఇదంతా. కర్నూలు నుండి నంద్యాల, కర్నూలు ఈ ఏరియా మొత్తం కవర్ అవుతుంది. సో ఇవి ఇక్కడ వీళ్ళకి ఏంటంటే పెయింట్స్లో మెయిన్లీ సిఎండ్ఎఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. సిఎండ్ఎఫ్ అంటే ఇందాక క్యారీ అండ్ ఫార్వర్డ్ ఏజెన్సీ అని చెప్పా కదా, సేమ్ అలాగే సి సిఎండ్ఎఫ్ ఉంటుంది. సిఎండ్ఎఫ్ దగ్గర నుండి డైరెక్ట్గా మ్యా రీటైలర్కి వెళ్తుంది, రీటైలర్ దగ్గర నుండి కన్జ్యూమర్కి వెళ్ళిపోతుంది. సిఎండ్ఎఫ్ నుండి కొన్నిసార్లు డైరెక్ట్గా కన్జ్యూమర్కి కూడా పంపించవచ్చు. ప్రాజెక్ట్స్ ఉంటే ప్రాజెక్ట్స్లో డైరెక్ట్గా డెలివరీ చేస్తారు. ఇలా ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్కలాగా ఆపరేట్ అవుతుంది. ఆ ఆపరేషన్లో ఉన్న మీడియంస్ని మనం ఛానల్స్ ఆఫ్ డిస్ట్రిబ్యూషన్ అంటాము. ఒక లైవ్ ఎగ్జాంపుల్ ద్వారా మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకో టాపిక్తో వస్తాను. బాయ్.